Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని ఉడికించి మీ కోపాన్ని క్యాచ్ చేసుకోవాలని, మిమ్మల్ని వదిలించుకోవాలని చూస్తున్నారట. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వాలని చూస్తూ ఇస్తానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తాను. డేట్ వచ్చిందండి, ఫస్ట్ వన్. కాఫీ కప్ వచ్చింది, pictures, third one blowing kisses, fourth one, fifth one వచ్చేసి కెమెరా, సిక్స్త్ వచ్చేసి డెత్ కార్డ్, సెవెంత్ వచ్చేసి not today, back stabbing, healing heart, ninth one, tenth వచ్చేసి ఫోనిక్స్. అంటే తనకి ఈగో అనేది హర్ట్ అయ్యిందండి. దానివల్ల ఈ పర్సన్ ఇప్పుడు మీ వల్ల ప్లస్ థర్డ్ పార్టీ వల్ల తను ఏంటంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తను చాలా కోపము, అగ్రెసివ్నెస్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. తను డే టైంలో వర్క్ చేసిన, ఈవినింగ్ టైంలో ఆల్కహాలిక్ తీసుకుంటూ థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ ప్లస్ మళ్ళీ థర్డ్ పార్టీ తనని ఏంటంటే సాటిస్ఫాక్షన్ అనేది కంటే కూడా తన హెరాస్మెంట్ అనేది ఎక్కువగా చేస్తుంది. అంటే ఇప్పుడు తను ఎలా అంటే మీ పైన మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతేనే థర్డ్ పార్టీ మీ వ్యక్తిని ఏమనదు. మీ పర్సన్ కనుక ఓడిపోతే థర్డ్ పార్టీ మీ యొక్క వ్యక్తిని చాలా టార్చర్ అయితే చేస్తుంది. తను అందుకు ఏం చేస్తూ ఉన్నారంటే ప్లాన్లు అనేటివి వేస్తూ ఉన్నారు. కాఫీ కప్ వచ్చేసింది అంటే మళ్ళీ మీతోటి మీ లైఫ్లోకి రావాలి. వచ్చేసి ఏంటంటే థర్డ్ పార్టీని మళ్ళీ తను అప్రోచ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత వచ్చేసి అక్కడ మీకు కోపాన్ని అనేది తెప్పించి అందులో గొడవలైనా చేసి ఆ మూమెంట్ అక్కడ ఒక గొడవలాగా క్రియేట్ చేసేసి మిమ్మల్ని పూర్తిగా వదిలించుకోవాలనేది తన యొక్క ఆలోచన.
తనకి మీరంటే పెద్దగా అయితే ఇంట్రెస్ట్ అయితే లేదండి. తనకి అదర్ ఆప్షన్స్ ఉన్నాయి, చాయిసెస్ ఉన్నాయి. తను మీ లైఫ్లో నుంచి మూవ్ అయిన తర్వాత తను వేరే పర్సన్ లైఫ్లోకి అయితే వెళ్ళారు. తనతోటి మ్యారేజే కావచ్చు, తనతోటి లివింగ్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి ఆ వ్యక్తికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. కానీ మిమ్మల్ని పూర్తిగా వదిలించుకోవడానికి తనకి రైట్స్ అనేటివి లేవు కాబట్టి అవి ఎలా రావాలి అనే మేబీ మీరు లీగల్ పర్సన్ అయి ఉంటారండి, తను వెళ్ళిన వాళ్ళు ఇల్లీగల్ అయితే అయి ఉంటారు. అంటే వాళ్ళకు రైట్స్ అనేటివి ఇవ్వడం కోసం మీ పర్సన్ మిమ్మల్ని హోల్డ్లో పెడుతూ, డిలే చేస్తూ, ఇబ్బందులు పెడుతూ చాలా పెయిన్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. అలా ఇస్తూ మీకు ఏం చేస్తే బాగుంటుంది అని ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అలా చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని ఏం చేస్తే బాగుంటుంది అనేలాంటి మైండ్ సెట్ తోటి ఆ పర్సన్ అయితే ఉన్నారనమాట. తను క్షణ క్షణము మీరు తననే గుర్తుకు చేసుకుంటూ తనతోటే కలవడానికి, తను మిమ్మల్ని మీట్ అయితే బాగుండు, కలిస్తే బాగుండు అని మీరు ఆలోచిస్తారని తనకి తెలుసు. మీరు ఇష్టపడుతూ ఉన్నారని, అంటే మీ యొక్క స్టేటస్లో కానీ, మీరు పిక్స్ పెట్టే వాటిలలో కానీ, మీ యొక్క ముఖ కవలికల్లో కానీ మీరు తనతోటి ఉండాలి అనేలాంటి మైండ్ సెట్ తనకైతే ఉంది. కానీ దాన్ని ఏంటంటే ఈ వ్యక్తి ఇతర వ్యక్తులను యూజ్ యూజ్ చేసుకుంటూ, అంటే ఈ వ్యక్తి యొక్క లైఫ్ డెసిషన్స్ అనేటి ఈ వ్యక్తి తీసుకోరు. ఈ వ్యక్తి ఇతరుల పైన డిపెండెడ్గా ఉంటారనమాట. అలా వండుకుంటూ చాలా నార్సిస్టిక్ మెంటాలిటీ. మీరు ప్రేమిస్తూ ఉన్నారు కాబట్టి అతను ఏంటంటే మిమ్మల్ని వదిలించుకోవడానికి తను రకరకాల ప్రయత్నాలు, తను ఏదైనా చేయొచ్చు. అంటే మీవి ఏవైనా తన పైన అగ్రెసివ్నెస్ చూపెట్టిన అయినా, తనని తిట్టిన అయినా, తను మిమ్మల్ని ఎంతైనా టార్చర్ పెట్టొచ్చండి. కానీ తనని మీరేమనకూడదు. అంటే ఈ వ్యక్తికి చాలా స్వార్థం అనేది ఉంటుంది. తను నచ్చినట్టు తన జీవితం అనేది ఉండాలి. అంటే మీరు తన దగ్గర ఒక బానిసలాగా ఉండాలి. పోనీ మీ లైఫ్లో మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఉండనిస్తారా అంటే అలా కూడా ఉండనివ్వరు. తను ఏంటంటే మిమ్మల్ని పూర్తిగా వదిలించుకోవాలని అయితే చూస్తూ ఉన్నారు. మీ ఇష్టాన్ని తను క్యాచ్ చేసుకోబోతూ ఉన్నారు. మీరు చాలా ఇష్టపడుతూ ఉన్నారండి. అంటే మీ వ్యక్తి ఇప్పుడు మీతోటి వస్తే బాగుండు, ఆ వ్యక్తితోటి మీకు గతంలో ఉన్న మెమోరీస్ గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. బట్ మీరు ఎంత ప్రేమగా ఉన్నారో ఆ వ్యక్తి అంత విషం చిమ్మేలాగైతే ఉన్నారు. తను మీకు హాని కలిగించాలి, మీరు తన లైఫ్లో మొత్తం ఉండొద్దు, మీరు మీ వల్ల తనకి ఎలాంటి ఇబ్బందులు అనేటివి కలగకూడదు. అంటే అది తన యొక్క ప్రొఫెషనల్ వైజ్ అయినా, తన పర్సనల్ వైజ్ అయినా మీరు తనకి అడ్డుగా ఉన్నారు. మీరు తన ఈగో పైన, అంటే మీరు మేబీ గొడవ అయినప్పుడు తనని నిలదీసి ఉంటారండి, నాకు ఎందుకు ఇలా చేసావు అనేసి. అంటే మీ యొక్క గొడవ అనేది పబ్లిక్ కావడం అనేది జరిగింది. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే తన యొక్క అహంకారం, ఇక్కడ జెంట్స్ ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. మీ పర్సన్కి అయితే కొంచెం పురుష అహంకారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వారు మిమ్మల్ని అంటే మీతోటి తను ఎప్పుడు మెకానికల్గానే ఉన్నారు. మీ హస్బెండే అయినా మీ లవరే అయినా కూడా తను ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్ తోటి తనకి సంబంధం లేదు. తను చాలా ప్రాక్టికల్గా ఉంటారనమాట. మీరు కాకపోతే ఇంకొకరు అనే లాంటి మైండ్ సెట్ అనమాట. ఆ మైండ్ సెట్ తోటే ఇక్కడ దాకా మీ రిలేషన్ అనేది కంటిన్యూషన్ అవుతూ వచ్చింది. ఇంకా కూడా తను మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలి అని చూస్తున్నారు. కెమెరా అని వచ్చేసిందంటే అంటే మీరు ఎంత చిన్న మాట టంగు స్లిప్ అయినా ఈ పర్సన్ దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తారు. తను మిమ్మల్ని ఏమైనా అనొచ్చు, హెరాస్మెంట్ చేయొచ్చు, మీకు హాని కలిగించవచ్చు, కానీ తను మిమ్మల్ని ఏమనొద్దు. అంటే ఈ వ్యక్తి యొక్క మెంటాలిటీ ఏంటంటే మీ తనే మేమో మీ కళ్ళల్లో వేలు పెడతాడండి, మీరు తన నోట్లో వేలు పెట్టాలి అనే టైప్ అనమాట. అంటే మీరు తనకి భోజన పదార్థాలు ఇవ్వాలి, తను మీకు ఎంత హాని అయినా చేస్తారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను. కానీ మీ మీ లైఫ్లోకి మళ్ళీ ఆ పర్సన్ అయితే వస్తారు. డెత్ కార్డ్ వచ్చింది అంటే మీ యొక్క రిలేషన్షిప్ అనేది ఏదో ఒక విధంగా, అంటే మీది కోర్ట్ ఇష్యూస్ అయినా లేదంటే లవర్స్ అయినా కూడా మళ్ళీ మీ వ్యక్తి మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సెకండ్ ఛాన్స్ ఆ పర్సన్ అయితే వస్తారు. కానీ ఏంటంటే వచ్చినా మళ్ళీ మిమ్మల్ని ఒంటరిని అయితే చేస్తారు. రిలేషన్ అనేది బిల్డ్ చేసుకుంటారు, గ్రోత్ అనేది చేసుకుంటారు, కానీ హ్యాపీనెస్ అయితే ఉండదు. మళ్ళీ తర్వాత గొడవలు ఇవన్నీ అయితే చూపిస్తూ ఉన్నాయి. మళ్ళీ మిమ్మల్ని మీకు అన్ని బౌండరీస్ అనేటివి పెట్టి మిమ్మల్ని ఒంటరిని చేసి గతంలో ఇచ్చిన పెయిన్ కంటే కూడా ఇంకా ఎక్కువ పెయిన్ అనేది ఇచ్చి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తను మిమ్మల్ని ఇంకా అన్ని విధాలుగా దెబ్బ కొట్టాలి. మేబీ మీరేమైనా తను వదిలిపోయిన తర్వాత తనకి కాంపిటీషన్గా మీరు నా లైఫ్ ఇలా ఉండాలి, నా మట్టుకు నేను ఇలా ఉండాలి అనే విధంగా కూడా మీరు ఏదైనా వర్కే చేసుకొని ఉన్నా లేదంటే ఏది చేసుకున్నా తను మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చేసి మిమ్మల్ని ఒక జనిగలాగా బ్లడ్ అనేది తాగాలని చూస్తూ ఉన్నారనమాట. అంటే మేము మీకంటూ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండొద్దు, మీరంటూ మీ ఎమోషన్స్ ఎవరితో మీరు షేరింగ్ అనేది చేసుకోవద్దు అనేది తన యొక్క ఇంటెన్షన్ అనమాట. Heart breaking pain, separation, loss and depression, lies. అంటే తన చాలా అబద్ధాలు అయితే చెప్తారనమాట. అంటే తను నెగ్గడానికి మీ యొక్క వ్యక్తి అందితే జుట్టు లేదంటే కాళ్ళు పట్టుకునే మైండ్ సెట్ అనమాట. అలాంటి వ్యక్తి పది మందిలో కూడా మీ ఇద్దరి ప్రైవసీ ముచ్చట్లు కూడా తను చెప్తారండి. అది వందల మందిలోనైనా చెప్తారు. ఎలాంటి షేమ్ ఫీలింగ్ అనేది ఉండదు. ఈ వ్యక్తి దగ్గర మీరు కూడా ఎలా బిహేవ్ చేయాలంటే తన గురించి తను ఏం చేస్తున్నాడో, ఎలా బిహేవ్ చేస్తున్నాడో మీతోటి మీరు కూడా చెప్పడానికి ఏ మాత్రం వెనకాడొద్దు. ఎందుకంటే తను మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీ లైఫ్లో మిమ్మల్ని ఒంటరిని చేసేసి మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి తను ఏంటంటే తను ఏదైతే మీకు ఇస్తారో మీరు తిరిగి అదే ఇవ్వండి, కొంత టైం తీసుకొనైనా కూడా. కానీ ఆ పర్సన్కు ఈ పర్సన్ మీ లైఫ్లోకి రానివ్వడం కంటే కూడా తనకి మీరు సెండ్ ఆఫ్ చెప్పడమే బెటర్ అండి. ఎందుకంటే ఇది ఈ పర్సన్ అయితే చాలా టాక్సిక్ పర్సను. మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీకు మళ్ళీ హీలింగ్ హార్ట్ అని వచ్చింది. అంటే మీకు హార్ట్ బ్రేక్ తప్ప టాక్సిక్ అన్ని అడిక్షన్స్ అయితే ఉంటాయి. థర్డ్ పార్టీస్ ఎలా చెప్తే అలా బిహేవ్ చేస్తారనమాట. అంటే అక్కడ మీరు పరాయి మిమ్మల్ని పరాయి వ్యక్తులను చేస్తారు, వాళ్ళని సొంత వ్యక్తుల్లాగా ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది ఈ వ్యక్తి. అలా చేస్తూ మిమ్మల్ని మీ లైఫ్లో మీకు రిలేటివ్ సపోర్ట్ కానీ లేదంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సపోర్ట్ కానీ మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటారు. మీకు ఆ వ్యక్తులకు ఎలాంటి సంబంధం ఉండదు. ఆ వ్యక్తుల్ని మీ లైఫ్లోకి ఇన్వాల్వ్ చేస్తారు. చేసేసి మిమ్మల్ని హర్ట్ చేసి వాళ్ళతోటి అక్కడ మీకు చిచ్చులు గొడవలు అనేటివి పెట్టిస్తారన్నమాట. పెట్టించి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని ఒంటరిని చేసి ఒక మ్యాడ్ పర్సన్ లాగా, ఒక పిచ్చి వాళ్ళలాగా చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయే మైండ్ సెట్ అనమాట. ఎట్లా మైండ్ గేమ్స్ అనేటివి, గేమ్స్ పాలిటిక్స్ అనేటివి చాలా ప్లే చేస్తారు. Take care and be careful అండి. తన లైఫ్లో తన ఎంజాయ్మెంట్ కోసం మీకు ఎంత పెయిన్ అయినా ఇవ్వాలని చూస్తున్నారు. తన కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. తన లైఫ్లో అయితే అదర్ పర్సన్ అయితే ఉన్నారండి. అదర్ పర్సన్స్ తోటి తన లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేసుకోవడం కోసం ఆల్రెడీ తను లైఫ్లో ఒక పర్సన్ తీసుకొని పెట్టుకున్నారు. వాళ్ళకి వాళ్ళని లీగల్గా చేయడం కోసం, మిమ్మల్ని తప్పించడం కోసం మీ వ్యక్తి ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీకు కూడా ఇలాంటి వ్యక్తి మీకు పెయినే తప్ప మీకు ఎంజాయ్మెంట్ అంటే ఏం లేదు. ఈ పర్సన్ వల్ల మీరు చూసింది కూడా ఏం లేదు, జీవితాన్ని అన్నీ కోల్పోవడం తప్ప. ఈ మిగిలిన జీవితాన్నైనా మీకు నచ్చినట్టుగా మీకోసం మీరు జీవించండి, హ్యాపీగా ఉండండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక అండి, ధనస్సు, మకర, కుంభ, మీన రాశులు. మేషం నుంచి మీన రాశి వరకు ప్రతి ఒక్క రాశుల వాళ్ళైతే ఉన్నారండి. డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి టెన్ అండి. Ten, thirty one, thirteen, eleven, three, two, twenty one, twenty five, seven, one, twenty eight, nine, eight, seventeen, fifteen, twenty seven. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి W letter, X letter, L letter, G letter, N letter, H letter, I letter, P letter, Q letter, T letter, M letter, V letter, R letter, J letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేయడం కానీ మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.